ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. So ఈ వ్లాగ్లో అయితే రెండు వ్లాగ్లు అయితే మిక్స్ అయిపోయి ఉంటాయి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. నాకు రేపటి నుంచి ప్రాక్టికల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ అని నేను ఒక వీడియో పెట్టాను కదా. సో ఆ వీడియో కంటిన్యూషన్ పార్ట్ ఉంటుంది లాస్ట్లో. సో నేను మొన్న బ్యాంక్కి అయితే వెళ్ళాను, ఆ వ్లాగ్ అయితే షేర్ చేశాను. ఎందుకు వెళ్ళాను ఏంటి అని మొత్తం క్లారిటీగా చెప్తాను. సో కొంత మనీ ఉంటే, అది డ్వాక్రాలో వేసే మనీ ఉంటే వేసి రావడానికి అయితే వెళ్ళాము. నేను సార్పాకు వచ్చి 7 ఇయర్స్ అవుతుంది. ఈ జూలై 12th వస్తే 7 కంప్లీట్ అయిపోయి 8 ఇయర్స్ అనమాట. సో ఇన్ని సంవత్సరాలు కూడా నేను ఎప్పుడు బ్యాంక్ దగ్గరికి వెళ్ళింది లేదు, బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి ట్రై చేసింది కూడా లేదు. నా పాత బ్యాంకే ఉంది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇంకేదైనా మనీ ఏమన్నా ఉంటే అందులో ఏం పడతాయిలేండి, స్కాలర్షిప్ ఒక్కటే, అదైనా మొన్న ఒక్కసారి పడ్డది. ఎప్పుడైనా డ్రా చేసుకోవడానికి ఏటీఎం ఉంటుంది కదా, సో ఇంకా దాంట్లో నేను తీసుకునేదాన్ని. ఇంకా మరీ బ్యాంక్కి వెళ్ళి తీసుకోవాల్సినంత అయితే అమౌంట్ అయితే అవసరం అయితే రాలేదులేండి. సో ఇప్పుడైతే చూద్దాము ఎలా ఉంటుంది బ్యాంక్ అనేసి వెళ్తున్నాను. సో ఇది వచ్చేసి బీపీఎల్ బ్యాంక్ అనమాట. బీపీఎల్ ఆపోజిట్ ఉంటుంది ఇది. సో భలే ఉంది, మొత్తం చెట్లే ఉంటాయి, చాలా బాగుంటుంది. సారపాకలో 2-3 బ్యాంకులు ఉన్నాయి. ఒకటేమో గ్రామీణ వికాస్ బ్యాంక్, ఇంకొకటేమో ఎస్బీఐ, అది కూడా ఇంకా కొత్త బ్రాంచ్ కూడా ఓపెన్ చేశారు. సో నేను మామూలుగా రోడ్డు మీద వెళ్తూ ఉంటే చూడడమేలే కానీ ఎప్పుడు వాటి లోపలికైతే వెళ్ళింది అయితే లేదు. ఇది ఉందని కూడా నాకు తెలీదు, ఎందుకంటే ఇది ఊరు చివరెక్కడో ఉంటుంది, గాంధీనగర్ అవతల. సో అందుకోసం అనేసి ఇంకా నాకు అంత ఐడియా లేదు. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళాము. సో ఇదిగోండి ఇన్ని డబ్బులు చూసారు కదా, ఇన్ని డబ్బులు ఇవన్నీ ఉంటాయో గెస్ చేయండి. కరెక్ట్గా కామెంట్ పెట్టిన వాళ్ళని నేనైతే పిన్ చేస్తాను, ఓకేనా? మీ కామెంట్ని ఇంకా వచ్చేస్తున్నా. సో వచ్చేటప్పుడు కొంచెం లెమన్ సోడా అయితే తాగేసాను అనమాట. సాల్ట్ షుగరు మంచిగా అనిపించింది, కానీ షుగర్ అయితే కరగలేదు, సాల్ట్ సాల్టీగా ఉంది.
డబ్బుల్ని చూసినప్పుడు మస్తు మోటివేట్ అయినా.
అబ్బా రేపటి నుంచి నేను కూడా వీడియోస్ బాగా చేయాలి, నేను కూడా మనీ ఎర్న్ చేసుకోవాలి అనేసి. బట్ మనకున్న సిచ్యువేషన్స్, మెంటల్ ప్రెషర్స్ వీటి వల్ల అస్సలు కుదరట్లేదు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, వీడియోస్ పెట్టాలని ఉంటుంది, కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలని అనిపించిద్ది, మళ్ళీ వీడియోస్ తీయడానికి అవ్వట్లేదు. ఈసారి అయితే నేను ఖచ్చితంగా అమెజాన్లోనైనా ఫ్లిప్కార్ట్లో అయినా దేంట్లోనైనా మంచి ట్రైపాడ్ ఒకటి బుక్ చేసుకోవాలి. ఎందుకంటే ట్రైపాడ్ లేకపోతే అస్సలకి అవ్వట్లేదు, కుదరట్లేదు. వీడియోస్ తీయమంటే మా monu ఉంటే తీసేది, ఇప్పుడు సోను పాప చిన్నదైపోయింది, తీయడం కుదరట్లేదు. సో ఇంకా నాకు ఒక్క దగ్గరే ఏదన్నా ఒక షెల్ఫ్లో అయినా లేకపోతే ఎక్కడ దేనికైనా అనిచ్చి పెట్టడం, మొత్తం కవర్ అవ్వట్లేదు, ఏదో మొహం మట్టుకే కనిపిస్తుంది, నేను చేసిన వర్క్ కనబడట్లేదు. సో అందుకోసం అనేసి ఇంకా ఏదైనా ఈసారి ఖచ్చితంగా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, మంచిగా రొటేట్ అవ్వాలి 360 డిగ్రీస్, అలాంటిది తీసుకుంటా. సో బాగుంటుంది కదా. ఇప్పుడైతే నేను ఈవినింగ్ పూట అసలు ఆఫ్టర్నూన్ బయటికి వెళ్తే ఎండలు మండిపోతున్నాయి, ఎందుకంటే మాకు కొంచెం ప్లాంట్ దగ్గర ఉంటుంది కదా, సో బీపీఎల్, అందువల్ల ఇంకా బాగా ఎక్కువ ఎండలు, మామూలుగా కాదు అసలు ఫుల్ వేడి. బయటికి వెళ్తే ఇంటికి వచ్చేసరికి వాడిపోయిన పువ్వులాగా అయిపోతున్నాను నిజంగా. ఎనర్జీ మొత్తం సూర్యుడు తీసేసుకుంటున్నాడు నెత్తిన స్ట్రా పెట్టేసి, అట్లుంది ఈ సిచ్యువేషన్ అయితే. ఇంకా చాలాసేపు పడుకున్నాను. పడుకుని ఈవినింగ్ చిన్నగా లేచి ఇంకా ఏం పనులు ఉంటాయి చెప్పండి, ఇంక వండుకొని తినడమేగా, పిల్లల్ని రెడీ చేయడమేగా, పిల్లలు కూడా లేరు, సోను పాప ఒక్కటే ఉందిగా అనేసి ఇంక లేట్గా లేచి ఇంక ఇంట్లో పని చేసేసుకొని సోను పాపకి ఫుడ్ పెడదామన్నట్టు ఆమ్లెట్లు అయితే వేసాను. ఇలా ప్లెయిన్గా వేసాను, ఆనియన్స్ కాకుండా కలపకుండా. ఆనియన్స్ కలిపి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది, కానీ ఆనియన్స్ కలిపి మళ్ళీ మొత్తం మిక్స్ చేసి అంత నాకు ఇప్పుడు ఓపిక లేదనేసి వేసేసిన. మా సోనుగాడు చూడండి హ్యాపీగా తింటుంది కూర్చొని, ఆమ్లెట్లు ఉంటే మంచిగానే తింటుంది. మా సోనుగాడికి పిలకలు వేస్తే అసలు ఆ పిలకలు ఆమెను కొడుతున్నాయో ఏంటో మరి, అస్సలు ఉంచుకోవట్లేదు, ఇలానే ఉంచుకుంటుంది స్టైల్గా ఒక క్లిప్ పక్కకు పెట్టుకొని. చూసారుగా ఎన్ని హెచ్చులు పడుతుందో. సో బాగుందా అని అంటే బాగుంది అని అంది. సో కర్రీ వచ్చేసి తోటకూరలోకి కొంచెం ఒక మామిడికాయ ముక్కేస్తే తిందనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మాకు ప్రాక్టికల్ అనమాట. 3 ప్రాక్టికల్స్ ఇవ్వాలి. సో ఇంకా నేను కాలేజ్కి అయితే వెళ్తున్నాను. ఇది తవ్వకాల్లో బయటపడ్డాన యూనిఫామ్ అనమాట. చూడండి ఎంత టైట్ అయిపోయిందో, 2 సార్లు స్టిచ్చెస్ అయితే ఇప్పేసుకున్నా, అయినా టైట్గానే ఉంది. సో ఇంక ఇప్పుడైతే నేను కాలేజ్కి అయితే వెళ్ళాలి. 9:30 లోపు అక్కడే ఉండాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే 9:20 అవుతుంది. ఇంకా 10 మినిట్స్లో అక్కడే ఉండాలన్నమాట. సో వ్లాగ్ అయితే షేర్ చేస్తా కాలేజ్లో. ఒకవేళ ఫోన్ని యూజ్ చేయనిస్తే షేర్ చేస్తా, లేకపోతే షేర్ చేయలేను. ఓకే, నా వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం. హాయ్ చెప్పు సోన్ పాప.
మమ్మీ
ఉండు తొల్లు.
నాకు పెన్ను ఇచ్చుకోవా?
నీకు ఇవన్నీ పెన్ను నీకేగా, నీకే పడతాయి, నీకు పడతాయి, నాకు పడట్లా.
పడుతున్నాయా? నేను బుక్ తర్వాత రాసుకుంటా.
రాసుకో, చికా చేయొద్దు సరేనా?
ఇది ఈ బుక్లో రాసుకుంటా.
అయ్యొద్దు అయ్యొద్దు, ఆ డైరీలు రాయకూడదు.
దీంట్లో రాసుకోవాలి.
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారని చెప్పు. సోనపప్పు ఇప్పుడే నిద్రలే, బ్రష్ చేసినావా?
చేసా.
Okay
mummy
mummy mummy చెప్పు.
mummy ఒక చిన్న బుక్.
దీంట్లో రాసుకో, తీసుకో, వీటానికి రాసుకో.
ఇప్పుడైతే 9:35 అవుతుంది. నేను ఇప్పుడైతే కాలేజ్కి అయితే వెళ్ళిపోతున్నా. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా. మస్తు భయం వేస్తుంది. 30 లోపు అని అన్నారు, 35 అవుతుంది. ఇది మా క్లాస్ రూము. నా ఫ్రెండ్ వీడియో తీస్తుంది, ఇంకో ఫ్రెండ్ వచ్చింది రికార్డ్ కోసం. ఇంకో ఇది స్నాప్ పిచ్చిది. అదే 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 ఇది ఇంకో వీడియో తీసింది ఈ పక్కే. ఫ్రెండ్స్, ఇంకా నేనైతే కాలేజ్ నుంచి వచ్చాను. సోన్ పాపనైతే రెడీ చేయించేసి పడుకోబెట్టా, అంటే రెడీ చేశాను. అంటే స్నానం చేయించేసరికి బొబ్బుని పోయింది. ఇంకా నాకు కాలేజ్లో ఉండేసరికి అసలు బాగా నీరసంగా ఉంటే నేను కొద్దిసేపు పడుకొని రెస్ట్ తీసుకున్నా. ఇప్పుడైతే ఇల్లంతా నీట్గా క్లీన్ చేయాలి. టైం వచ్చేసి 7:30 అలా అవుతుంది. సో ఇల్లు నీట్గా క్లీన్ చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోవాలి. గంధం ఎందుకు పూసుకున్నానంటే ఇంటి పక్కన మ్యారేజ్ ఉంది. సో వాళ్ళు పెళ్లి కూతుర్ని చేస్తున్నారంట, వచ్చి గంధం పూసారనమాట. తెలిసిన వదిన అయితే వచ్చి పసుపు రాసింది మొత్తం, అందువల్ల కొంచెం పసుపు పసుపుగా ఉంది. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. సో మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.